కరీంనగర్ జిల్లాలో విజయదశమి సందర్భంగా దుర్గాదేవి నవరాత్రుల ఉత్సవాలకు అంతా ముస్తాబైంది. జిల్లా వ్యాప్తంగా దుర్గా మండపాలకు రంగు పూలతో, విద్యుత్ అలంకరణతో సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మహాశక్తి ఆలయ ప్రధాన అర్చకుడితో మా Karimnagar correspondent face to face.
మండపాలు అయితే సిద్ధమవుతున్నాయి. అలాగే మందిరాలు కూడా దేవి నవరాత్రుల సందర్భంగా మండపాలు అయితే సిద్ధమవుతున్నాయి. అలాగే మందిరాలు కూడా పూలతో అలంకరణకు సిద్ధమవుతున్నాయి. 2 రోజుల్లో అమ్మవారి ప్రతిష్టాపన చేసి 9 రోజులు పూజలు అందుకుంటారు భక్తులు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం మనం కరీంనగర్ లోని శ్రీ మహాశక్తి దేవాలయంలో ఉన్నాము. మనతో మాట్లాడుతేందుకు ఆలయ ప్రధాన అర్చకులు ఉన్నారు. వారి మాటలు అడిగి తెలుసుకుందాం.
ఓం శ్రీమాత్రే నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఇప్పుడు ఈరోజు వేసుకునే భవానీ మాతలు 11 రోజుల మాల వేసుకుంటున్నారు. ఇంతకు పూర్వం 21 రోజుల మాలలు కూడా వేసుకున్నారు. మళ్ళీ 9 రోజులు కూడా మాల ధారణ అనేది చేస్తున్నారు భక్తులందరూ. ఈ మాలలో నియమ నిష్టలతో అమ్మవారిని పూజించి వారే అమ్మవారిగా భావన చేసుకుని అమ్మవారికి మనస్ఫూర్తిగా వారిని సమర్పించి అమ్మవారి ఆశీస్సులను పొందుతున్నారు. వారు అమ్మవారి దీక్షలో అమ్మవారి యొక్క భవానీ నామాన్ని తప్ప వేరే ఉచ్చరించకుండా అమ్మవారి కృపకు పాత్రులవుతున్నారు. అలాగే అంగరంగ వైభవంగా మన మహాశక్తి దేవాలయం కరీంనగర్లో వెలిసినటువంటి మన మహాశక్తి దేవాలయంలో దుర్గా, లక్ష్మీ, సరస్వతి అమ్మవార్లు నిత్య అభిషేకాలు, కుంకుమార్చనలు మరియు చండీయాగాలు ఇత్యాది కార్యక్రమాలతో మరియు సహస్రనామార్చన ఇత్యాది పూజా కార్యక్రమాలు జరపడం జరుగుతుంది. ప్రతిరోజు కూడా అమ్మవారిని విశేషంగా అలంకరించి విశేష రూపాల్లో అమ్మవారి దర్శనం కల్పించడం జరుగుతుంది. బతుకమ్మ పూజలు, దాండియా కార్యక్రమాలు ఇత్యాది కార్యక్రమాలతో పాటు అమ్మవారిని చాలా విశేషంగా అమ్మవారినే కాకుండా చుట్టూ మాడవీధులను చుట్టూ ఉన్న దీపాలతో అలంకరించి, విద్యుత్ దీపాలతో అలంకరించి అమ్మవారి ఆలయాల చుట్టూ కూడా చాలా విశేషంగా అలంకరణ జరగడం జరుగుతుంది. ఓం శ్రీమాత్రే నమః.
ఇది మొత్తానికి అయితే కరీంనగర్లోని ఏదో మహాశక్తి ఆలయంలో ఇటు ప్రతిరోజు కూడా ఇక్కడ దాండియా కార్యక్రమం జరుగుతుంటది. ఇక్కడ పెద్ద ఎత్తున భక్తులు అయితే వచ్చి ఆ దాండియాలో పాల్గొంటారు. కెమెరా పర్సన్ రఘుతో రవికుమార్, Mega9TV, Karimnagar నుండి.